Patriji గారి సాయుధ్యంలో సుభాష్ Patriji అనే నామరూపాలతో వచ్చిన మైత్రేయ బుద్ధుడు జన్మించిన సమయంలో వారి సమకాలీకులుగా మనం ఉండడము అన్నది ఒక చారిత్రాత్మక ఘట్టం. సో ఈ విషయంలో మనమందరము ఎంతో గర్వపడాలి. ఒకసారి మనకు మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఇప్పటి వరకు ఎంతోమంది జగద్గురువులు, సద్గురువులు, దార్శనికులు, తత్వవేత్తలు, యుగకర్తలు, పైగంబరులు, దైవదూతలు, ఇలా ఎంతోమంది ఈ భూమి మీదికి వచ్చి వారి వారి అనుభవ జ్ఞానాన్ని ఈ భూమి మీదికి వచ్చి వాళ్ళందరూ పంచుతూ వెళ్ళారు. అందరికంటే ఒక విభిన్నమైన, వినూత్నమైన, విప్లవాత్మకమైనటువంటి జన్మ ప్రణాళికతో వచ్చినటువంటి ఒక మహాద్రష్ట Patriji గారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎందుకు ఈ విషయాన్ని నేను ఇంత స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అంటే, ఎంతోమంది గురువుల సాంగత్యంలో జీవించాను, సాధనలు చేశాను, ఓషో గారిని భౌతికంగా కలిశాను. అలా హిమాలయాల్లో అనేక మంది సిద్ధ పురుషులు, తంత్ర మంత్ర యంత్ర గురువుల సాంగత్యంలో జీవించాను. సాధన dhyanam చేయడము ఒక ఎత్తు, ఆ ధ్యానాన్ని అనుభూతి చెందుతూ ధ్యాన స్థితిలో ఉంటూ కూడా సమాజం మధ్యలో జీవించడము అన్నది ఒక వినూత్నమైన విప్లవాత్మకమైన జీవన విధానము అంటాను. హిమాలయాల్లో గుహల్లో dhyanam చేయడము ఒక ఎత్తు, అలా dhyanam చేసిన తర్వాత ధ్యాన స్థితిని పొందిన తర్వాత అలాగే ఏకాకిగా సమాజానికి దూరంగా సామాజిక బాధ్యతలు లేకుండా జీవించడము అన్నది మానవ జన్మకు సార్థకం కాదు అని నేను అంటాను. ఎందుకు అంటే Patriji గారి సాంగత్యములోకి రాకముందు dhyanam మనకు మనం చేసుకుంటే సరిపోతుంది, ధ్యాన స్థితిని పొంది ఆ అనుభూతిలోనే ఉంటూ జీవించడం చాలా ఉన్నతమైన స్థితి అని భావించేవాణ్ణి. కానీ ఎప్పుడైతే సరి అయిన జీవన విధానము అంటే నీవు పొందినటువంటి అనుభవ జ్ఞానము, నీవుకు పొందినటువంటి ప్రాపంచిక జ్ఞానము అన్ని కోణాలలో సమన్వయపరుచుకుంటూ ఏకాకిగా జీవించడం కంటే అందరి మధ్యలో ఉండి సహజంగా సరళంగా అందరితో కలిసి ప్రయాణం చేయడం, నీకు తెలుసు అన్న జ్ఞానము ఇతరులకు తెలిసినా తెలియకపోయినా వాళ్లకు తెలిసేంత వరకు, వాళ్లకు వాళ్ళు అనుభూతి పొందేంత వరకు వాళ్లతో కలిసి ప్రయాణం చేయడం, ఒక టీమ్ వర్క్గా పని చేయడము అన్నది చాలా గొప్ప విషయం. ఒంటరిగా హిమాలయాల్లో dhyanam చేయడము ఒక వి ఒక రకం, అలాగే సమాజంలో ఉండి ఆత్మజ్ఞానాన్ని పొంది కూడా నువ్వు ఒంటరిగా ప్రయాణం చేయడం కూడా పెద్ద గొప్ప విషయం కాదు.
నువ్వు ఆత్మజ్ఞానివైనా పది మందితో ప్రయాణం చేసినప్పుడే నీ వ్యక్తిగత ప్రణాళిక సామూహిక ప్రణాళికగా మారి అప్పుడు విశ్వ కళ్యాణములో నీ పాత్రను నిర్వహించగలుగుతావే తప్ప, నేను ఒంటరిగా చేశాను, నాకు ఆత్మజ్ఞానం తెలుసు, నేను ఏ ప్రోగ్రామునైనా అద్భుతంగా చేయగలుగుతా, చేసి ఉండొచ్చు ఒంటరిగా, కానీ ఒక విశ్వ కళ్యాణ కార్యక్రమంలో నీ వంతు పాత్ర పోషించాలి అనుకున్నప్పుడు నీ ఒంటరి ప్రయాణం సరిపోదు. ఏ టీం అయితే నీతో పనిచేస్తుందో వాళ్ళతో కలిసి వాళ్ళను అర్థం చేసుకొని నువ్వు చేయగలిగినప్పుడే అప్పుడు నువ్వు సరి అయిన ఆత్మజ్ఞానివి అవుతావు. ఇది నేను Patriji గారి దగ్గరికి వచ్చినాక నేను నేర్చుకున్నది. Patriji గారి దగ్గర నేను dhyanam నేర్చుకోవాలా, శాకాహారం నేర్చుకోవాలా, సజ్జన సాంగత్యము నేర్చుకోవాలా, స్వాధ్యాయము నేర్చుకోవాలా. కానీ ఒక ఆత్మజ్ఞాని పది మందితో కలిసి ఎలా ప్రయాణం చేయాలి, నీకు విశేషమైన అనుభవ జ్ఞానము ఉండొచ్చు, కానీ లేని వాళ్ళతో కూడా వాళ్ళు ఆ స్థితిలోకి వచ్చే వరకు, నిన్ను అర్థం చేసుకునేంత వరకు నువ్వు ఓపిక సహనంతో ఉండగలిగితేనే విశ్వ కళ్యాణములో నీ పాత్ర సరి అయినది అన్నది విశ్వం యాక్సెప్ట్ చేస్తుంది. ఒక pyramid మాస్టర్గా శాకాహార ర్యాలీలు చేయడము ఒక ఎత్తు, ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహించడము ఒక ఎత్తు, pyramid నిర్మాణాలను చేయడము ఒక ఎత్తు. మీరు ర్యాలీ చేయాలి అంటే ఏ pyramid మాస్టరు పర్మిషన్ లేకుండా కూడా మీరు చేయొచ్చు. ఎక్కడన్నా ఆ లోకల్లో మీరు dhyanam క్లాసు పెట్టాలి అనుకుంటే మీకు మీరు నిర్ణయం తీసుకొని dhyanam క్లాసు పెట్టొచ్చు.
pyramid మీ ఇంటి మీద కట్టాలి అనుకున్నా ఏ లోకల్ ప్రెసిడెంట్నో అడ్వైజర్నో ట్రస్టీనో అడగాల్సిన అవసరం లేదు. మీ ఇంటి మీద మీ pyramid మీరు కట్టుకోవాలి అంటే మీకు ఆ స్వేచ్ఛ ఉంది. మీ ఇంట్లో dhyanam క్లాసు పెట్టుకోవాలి అంటే మీకు ఆ స్వేచ్ఛ ఉంది. మీ వీధిలో మీరు శాకాహార ర్యాలీలు చేయాలి అంటే మీకు ఆ స్వేచ్ఛ ఉంది, ఎవరి పర్మిషను అవసరంలా. బట్ ఈ మూడు ఒక ఎత్తు అయితే pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఇంకొక ఎత్తు. pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో పని చేయాలి అని అంటే ఇక్కడ ఇండిపెండెంట్, కేవలం మీ స్వంత వ్యక్తిత్వము పని చేయదు. ఒకవేళ అదే భావనతో పని చేస్తూ ఉన్నప్పుడు మీరు అందరితో కలిసి పని చేయలేకపోతారు. మీలో నిరాశ కలుగుతుంది, నిస్పృహ కలుగుతుంది, ఆవేశం వస్తుంది. అందుకొరకే నేను గమనించాను, Patriji గారు ఇదే జేతవనములో రెండు వేల పద్దెనిమిది సంక్రాంతి సంబరాల్లో ఇక్కడే ఈ జేతవనములోనే pyramid పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షునిగా Patriji గారు ఈ జేతవనములో నన్ను నియమించారు. మరొకసారి జేతవనానికి గట్టిగా క్లాప్స్ కొడదాం. సో ఇప్పటి నుంచి pyramid మాస్టరు pyramid పార్టీ మాస్టర్గా కావాలి. ఎప్పుడైతే ఒంటరిగా, ఇండిపెండెంట్గా, వ్యక్తిగత స్వేచ్ఛతో ఇప్పటి వరకు మనం ఎన్నో కార్యక్రమాలు చేశాం. కానీ pyramid పార్టీ ఆఫ్ ఇండియా అన్నది Patriji గారు స్వేచ్ఛ ఇచ్చారు. స్వేచ్ఛతోనే మనం ఎదుగుతూ ఉంటాము. Patriji గారు ఆ నమ్మకం, ఆ విశ్వాసంతో, ఆ అనుభవ జ్ఞానంతోనే స్వేచ్ఛనిచ్చారు. కానీ ఎప్పుడైతే ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకున్న ప్రతి pyramid మాస్టరు ఆ స్వేచ్ఛ ద్వారా తనను తాను తెలుసుకున్నప్పుడు తన ప్రణాళిక ఏంటో అన్నటువంటి స్పష్టమైన అవగాహన తనకు తాను కలిగినప్పుడు అప్పుడు తన స్వేచ్ఛను ఏ వ్యక్తిగత వికాసం కొరకు తన స్వేచ్ఛను ఉపయోగించుకుని ఉన్నాడో ఆ వ్యక్తిగత స్వేచ్ఛ ద్వారా సంపూర్ణమైనటువంటి అనుభవ జ్ఞానము పొందినటువంటి వ్యక్తి ఇప్పుడు అదే స్వేచ్ఛను సామూహికంగా పని చేయడానికి అదే స్వేచ్ఛను అంతే రకంగా సద్వినియోగం చేస్తాడు. దీనికి నిలువెత్తు నిదర్శనము Patriji గారు. ఎందుకంటే నేను సార్ దగ్గరికి వచ్చినప్పుడు నేను గమనించింది ఇదే. నేను గురువును కాదు అంటారు, నీ శ్వాసే నీ గురువు అంటారు. అయినప్పటికీ కూడా ఇంతమంది వందలు వేలు లక్షల మంది ప్రతి వ్యక్తి కూడా Patriji గారితో కనెక్ట్ అయి ఉన్నాను, Patriji గారు నా కొరకే వచ్చారు, Patriji గారు నేను ఈరోజు అనుకుంటున్నటువంటి సంఘర్షణ టెన్షన్ పడుతూ ఉండేవాణ్ణి ఉండేదాన్ని, Patriji గారు ఈరోజు నా గురించి చెప్పారు అని ప్రతి ఒక్కరూ అలా ఫీల్ అవుతూ ఉండేవారు. బట్ ఎందుకు అలా నేను గమనించినప్పుడు Patriji గారు ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను నేను మీ గురువును కాదు అని భౌతికంగా వాక్కు ద్వారా చెప్పినప్పటికీ తన అంతరంగములో నేను ఆత్మను, నేను దేవుణ్ణి అన్నటువంటి ప్రత్యక్ష అనుభవ జ్ఞాన తరంగాల ద్వారా ప్రతి pyramid మాస్టర్ను వ్యక్తిగతంగా అంతగా ప్రభావితం చేసిన ఏకైక వ్యక్తి ఈ భూమి మీద Patriji గారు. అప్పుడు నాకు అర్థమైంది, నీకు సంపూర్ణ జ్ఞానం తెలిస్తే సరిపోదు, ఎదుటి వ్యక్తిని కూడా నువ్వు అర్థం చేసుకున్నప్పుడే విశ్వ కళ్యాణములో నీ పాత్రను సమర్థవంతంగా పోషిస్తావు. ఎదుటి వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటలేరు, ఎదుటి వాళ్ళు నా మాట వినడం లేదు, నేను చెయ్యాలి అనుకుంటున్నా కానీ నన్ను చెయ్యనివ్వడం లేదు, నాకు పదవులు ఇవ్వడం లేదు, పదవి ఇస్తే నేను ఇంకా బాగా పనిచేస్తాను, నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంత తిరుగుతూ ఉన్నాను, అయినా నాకు గుర్తింపు ఇవ్వడం లేదు, ఇలాంటివన్నీ కూడా ఉండొచ్చు, నేను తప్పు పట్టను. కానీ విశ్వ కళ్యాణములో ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి అన్నటువంటి Patriji నినాదం మనము దాని కొరకు నూటికి నూరు శాతం పనిచేయాలి అనుకున్నప్పుడు Patriji గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నువ్వు పని చేస్తూ వెళ్ళు, పని చేస్తూ వెళ్ళు, పని చేస్తూ వెళ్ళు. నువ్వు సరిగా పనిచేస్తే నువ్వు కోరుకోకపోయినా, నువ్వు ఆశించకపోయినా ప్రకృతి అనండి, భగవంతుడు అనండి, పరమ గురువులు అనండి, విశ్వము అనండి, నువ్వు చేసేటువంటి విశ్వ కళ్యాణములో నీ పాత్రకు తగ్గట్టుగా తప్పకుండా నీకు గుర్తింపు వస్తుంది. ఇది నా అనుభవంలో ఎన్నోసార్లు జరిగింది. అందుకొరకు ఇంకెక్కువ మాట్లాడను. సో ఇది అందరూ ప్రతి pyramid పార్టీ, మళ్ళీ చెప్తున్నా, ప్రతి pyramid party master pyramid మాస్టర్గా జీవించడం ఒక ఎత్తు, pyramid పార్టీ మాస్టర్గా జీవిస్తూ pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో మన వంతు పాత్రను పోషించడము ఒక ఎత్తు అన్నది మీరందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, ఆ రకంగా మీరు పనిచేస్తారు అన్నటువంటి సంపూర్ణ నమ్మకం, విశ్వాసంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you very much.